అందరికీ నమస్కారము. Welcome back to sruthivennela channel. అందరికీ నూతన తెలుగు విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది వచ్చింది అంటేనే చెట్లకు ఎండిపోయిన ఆకులు అన్నీ రాలి ప్రతి చెట్టు ప్రతి కొమ్మ కొత్త చిగురు వచ్చి మరింత అందంగా కనిపిస్తుంది. అంటే ప్రకృతి మనకి ఫస్ట్ నేర్పేది జరిగిపోయిన గతాన్ని పూర్తిగా మర్చిపోతేనే కొత్త జీవితం అందంగా ఉంటుంది అని. అది చేదు జ్ఞాపకమైన తీపి జ్ఞాపకమైన. ఫర్ ఎగ్జాంపుల్, చేదు జ్ఞాపకాలు గుర్తుంటే బాధతో ప్రస్తుత జీవితాన్ని ఆస్వాదించలేము. అదే బిగ్ సక్సెస్ గుర్తున్నా అయ్యో అప్పుడు లైఫ్ అంత బాగుంది, ఇప్పుడు ఇలా సాదాసీదాగా ఉంది అని బాధ కలిగిస్తుంది. గతం ఏదైనా పూర్తిగా వదిలివేస్తేనే మళ్ళీ జీవితం పచ్చగా చిగురిస్తుంది అని ప్రకృతి ప్రతి చెట్టులో చూపిస్తుంది. అంటే ప్రతి చెట్టు అప్పుడే పుట్టినట్లు అందంగా ఉంటుంది. మనిషి కూడా అప్పుడే పుట్టినట్లు అన్నీ కొత్త పాజిటివ్ ఆలోచనలతో ఉండాలని ప్రకృతి చూపిస్తుంది. అలాగే ఉగాది పచ్చళ్ళలో షడ్రుచుల గురించి తెలుసుకుందాం. ముందుగా వేప పువ్వు గురించి తెలుసుకుందాం. ఎనర్జీ ఉంటేనే మొక్క సాపిగా ఎదిగినట్లు మనిషిలో కూడా ఎనర్జీ ఉంటేనే లైఫ్లో ఏదైనా సాధించగలడు. అదే మనలో బాధ దుఃఖం ఉంటే అవి చేదు కాబట్టి ఏమీ సాధించలేము. వాటిని గుర్తు చేసుకుంటూ వేప పువ్వు చేదుతో మనలోని చేదు అనుభవాలని తీసివేయటానికి వేప పువ్వు వేస్తారు. ఇప్పుడు చింతపండు ఎందుకు వేస్తామో తెలుసుకుందాము. మనలో వాటర్ ఎనర్జీ పెంచడానికి మనిషికి కావాల్సిన సరిపడ వాటరు ఈ చింతపండు పులుపు తినటం వల్ల పెరుగుతుంది. అందుకే వేసవికాలంలో ఎక్కువగా నిమ్మరసం తాగమంటారు. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనలోని ప్రేమ అనురాగాలను బయటికి చూపించగలం. అందుకే ఇంటికి ఎవరైనా వస్తే ముందుగా మంచినీళ్ళు ఇస్తాము. ఈ ఉగాది తర్వాత బాగా ఎండలు వస్తాయి కాబట్టి నిమ్మరసం కలిపి ఇస్తాము. అందుకే ఉగాది పచ్చడిలో చింతపండు వేస్తాము. ఇప్పుడు కారం లేదా మిరియాలు ఎందుకు వేస్తామో తెలుసుకుందాము. ఉగాది చట్నీలో కారం వేయటం వల్ల జీర్ణశక్తి పెరిగి బాడీలో వేడిని పెంచుతుంది. అందుకే పెద్దవాళ్ళు వారానికి ఒకసారైనా మిరియాల రసం తాగమంటారు. మన జీర్ణ వ్యవస్థను శుద్ధి చేయటానికి కారం కానీ మిరియాలు కానీ వేస్తాము. ఇక బెల్లం ఎందుకు వేస్తారో తెలుసుకుందాము.
తీపి ప్రేమకు సంకేతం. కొంతమంది పాడుతున్నా మాట్లాడుతున్నా అబ్బా ఎంత తీయగా పాడుతుంది, ఎంత మంచి తీపి కబురు చెప్పింది అంటారు. అంటే బాగున్న మంచి మాటనైనా, బాగా మంచి పని ఏదైనా తీపితో పోలుస్తారు. అనురాగానికి ప్రేమకు గుర్తుగా తీపి వేస్తారు. అలాగే శ్వాసక్రియ సరిగ్గా పనిచేయటానికి కూడా తీపి ఉపయోగపడుతుంది. కాబట్టి ఉగాది ప్రసాదంలో బెల్లము వేస్తారు. మామిడికాయ ఎందుకు వేస్తారో తెలుసుకుందాం. మామిడికాయలో ఉన్న వగరు, పులుపు మనలోని జ్ఞానాన్ని పెంచుతుంది. మనలో ఉన్న ఆశలను, ఆవేశాలను చిగురింపచేస్తుంది. మనలో కొత్త ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కలిగించి మన మైండ్ని రీఫ్రెష్ చేస్తుంది. మంచి ఆలోచనలు కలిగిస్తుంది. అందుకే ఉగాది ప్రసాదంలో మామిడికాయని వేస్తారు. ఇప్పుడు ఉప్పు ఎందుకు వేస్తారో తెలుసుకుందాం. ఉప్పు గొంతులో ఉన్న కఫాన్ని కరిగించి మాట మంచిగా రావటానికి ఉప్పు వేస్తారు. ఇంకా ఉప్పు విశ్వాసానికి గుర్తు. ఎవరైనా ఉపకారం చేసిన వాళ్ళకి అపకారం చేస్తే మా ఉప్పు తిని మాకే మోసం చేశారు అని అంటారు. అంటే అన్నిటికన్నా గొప్పదైన విశ్వాసానికి గుర్తు ఉప్పు కాబట్టి ఉప్పుని కూడా ఉగాది ప్రసాదంలో వేస్తారు. ఈ విధంగా షడ్రుచులతో చేసిన ఉగాది ప్రసాదాన్ని మనకి ఎంతో ఆరోగ్యాన్ని, ఆలోచనల్ని ఉత్తేజం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఉగాది ప్రసాదం చేసుకుని తింటారు. మరొకసారి అందరికీ నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.